పాపం ఇటువంటి వాళ్ళను పోగొట్టుకోవడం నాన్న ప్రతి మనిషి బ్రతుకులోనూ ఏదో ఒక క్షణం చాలా విలువైంది అది కొందరు జీవితాల్ని ఆకాశానికి ఎత్తేస్తుంది కొందరు జీవితాల్ని పాతాలానికి తొక్కేస్తుంది దేనికైనా సిద్ధపడే పెంచిన రుణం తీర్చుకోలేని దరిద్రుణ్ణి డబ్బుని పంచుకోవడానికి మనుషులుంటారు కానీ పాదల్ని పంచుకోవడానికి ఎవరు ఉండరు నాలాంటి వాళ్ళు తప్ప వెధవరందరి కంటే నువ్వు వెధవిరా వెధవ అన్నయ్య అది అమ్మని నాన్నని నాతో పాటు తీసుకెళ్తానన్నయ అవునరా కొన్నాళ్ళు గాలి మారితే మనశ్శాంతిగా ఉంటుందని మనశ్శాంతి నా దగ్గర ఉంటే మనశ్శాంతిగా ఉండదంట నీ దగ్గర మనశ్శాంతి ఎవరికుంటుందిరా లోఫర్ ఇంతకీ వెళ్ళేది టెంపరరీ గానా పర్మనెంట్ గానా పర్మనెంట్ గారేరా పర్మనెంట్ గా భగవంతుడా తల్లి కడుపులో ఉన్న బిడ్డ ఆడో తెలుసుకునే తెలివిచ్చావు కానీ ఆ పుట్టే బిడ్డ మంచివాడో చెడ్డవాడో అని తెలుసుకునే తెలివి ఎందుకు ఇవ్వలేదు ఇప్పుడు తెలిసింది అదిస్తే ప్రతి తల్లి తండ్రి ముందుగానే జాగ్రత్త పడి నిన్ను పూజించడం మానేస్తారు కదూ బావాచోండు బావా మీరు చందనగారి ఇంట్లో ఉన్నారని వెళ్తుంటే లక్కీగా మీరు ఇక్కడే కనిపించారు మీకు గుడ్ న్యూస్ బావా చెప్పండి మీ అమ్మా నాన్న సుమతితో కలిసి మా ఇంటికి వచ్చేసారు మీ పెద్ద తమ్ముడు కనపడిన కూపి కదా కొన్నాళ్ల పాటు కూతురింటికి వెళ్ళొస్తామంటే పర్మనెంట్ గానా టెంపరీగా అన్న అంట దాంతో మావైకి వెళ్ళమండి పర్మినెంట్ గాని చెప్పి వచ్చేశారు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మంచిదని నా అభిప్రాయం మీరు కూడా ఒకసారి మా ఇంటికి వచ్చి వాళ్ళని చూస్తే వాళ్ళు ఎంతో ఆనందిస్తారని నా ఉద్దేశం ఏం బావ మాట్లాడరే మా పెద్దోడు కూబి అని మీరే చెప్పారుగా ఇప్పుడు నేను మీ ఇంటికొచ్చి మా నాన్నని కలిస్తే మీరు నేను మా నాన్న కుమ్మకై ఒక చోటుకి చేరామని మనమంతా ఒకటైపై వాళ్ళని వేరు వేరుచేశామని అలరి చేస్తాడు మా చెల్లెమ్మకు మా అమ్మ నాన్న అంటే పంచప్రాణాలు ఇకపై వాళ్ళు క్షేమంగా ఉంటారు అదే పదివేలు తప్పకుండా అన్ని సిద్ధంగా అమరుస్తున్నావా అబ్బే అదేం లేదమ్మా మరి మీ నాన్నగారికి మల్లె తెల్లటి తెల్లటి దుప్పటి దిళ్ళు ఇష్టమని అవి లేనిదే సరికా నిద్రపట్టదనేకా కళ్ళజోడు పెట్టుకోపోతే మీ అమ్మ బొట్టు పెట్టుకోలేదు మామయ్య చొక్క బొత్తావు పెట్టుకోలేదు ఆ అడిగి తీసుకో అలాంటిది ఇంకోటిస్తాను అల్లుడు మా ఇద్దరి మధ్య ఈ కళ్ళజోడు తగాదా తప్ప మరీ తగాదా రాలేదయ్యా ఆ చిన్న తగాద కూడా లేకపోతే భార్యాభర్తల మధ్య అచ్చట ముచ్చట ఏముంటుంది చెప్పు అదేనా మిగిలితే అది తృప్తి అప్పుడు పెద్దవాళ్ళని కాదనుకుని ఉన్న పోగొట్టుకున్నాం ఇప్పుడు పాపరోన్ కూడా కాదనుకుంటే మనకి పెద్ద దిక్కు ఎవరు పెద్ద దిక్కు కోసం ఉన్న కిడ్నీలు పోగొట్టుకుని మన ఆరోగ్యం పోగొట్టుకుంటామా అల్లుడు రేట్ చేసిన పాయింట్ కరెక్ట్ నీ ఆన్సర్ కరెక్ట్ దీనికి తరుణోపాయం నీకన్నా నాకన్నా తెలివైన వాడు కనుక అల్లుడే బాగా ఆలోచించగలడు ఏ అల్లుడు నేనా నేనేం ఆలోచించగలను దీంట్లో ఆలోచించడానికి ఏముంది అల్లుడు మనకి కావాల్సింది ఆఫ్టర్ ఆల్ ఒక కిడ్నీ నీ బుర్రకి కిడ్నీ సంపాదించడం పెద్ద సమస్య బాగా ఆలోచించా ఆలోచిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు అమ్మా నా వల్ల కాదురా బాబు ఆయనతో నేను పడలేను శ్రీశైలం వెళ్ళామా అక్కడి నుంచి రామేశ్వరం కన్యాకుమారి రోలర్ మీద వెళ్లాలని మొండికేశారు ఆయన సత్రంలో నిద్రపోతూ ఉంటే ఆయనతో చెప్పో పెట్టకుండా పారిపోయాను మావ్య గారు కంగారు పడతారేమో ఏం పర్వాలేదమ్మా రోలర్ చక్రం మీద ఇంటికి వెళ్తున్నానని రాసి దొంగల బండి ఎక్కువ వచ్చేసాను ఇదేనా రావడం అవును అదిన మీరెప్పుడు వచ్చారు పదిహేను రోజులైంది పదిహేను రోజులైందా అది నేనే రమ్మన్నా అత్తయ్య ఓహో ఒంటరిగా ఉండలేక జతకు రమ్మని ఉంటాం ఫోన్లే నేను వచ్చేసాగా నమస్కారం అమ్మా మీరు వచ్చారా ఒళ్ళంతా కంపరంగా ఉంది స్నానం చేసి వస్తానమ్మా ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారా లేకుండా ఏమిటా మాటలు ఏం మాట్లాడాలో ఏ